నమస్తే, welcome to Abhinav Bharat. ఎక్కడైనా ఒక ఎమ్మెల్యేపై ప్రత్యర్థి పార్టీలు గోల చేస్తాయి, అతనిపై చర్యలు తీసుకోమంటూ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తాయి. కానీ అతని కథ వేరు. సొంత పార్టీ వాళ్లే అతనిపై చర్యలు తీసుకోమంటూ అధిష్టానానికి మొరపెట్టుకుంటున్నారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడిపై TDP నేతలే రగిలిపోతున్నారు. ఆయన్ను తొలగించమంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుకి కూడా ఫిర్యాదులు అందుతున్నాయి. మాకు ఈ ఎమ్మెల్యే వద్దంటూ ఒకవైపు పార్టీ క్యాడర్ రోడ్డు ఎక్కుతుండగా వరుస ట్వీట్లతో కొలికపూడి మరింత వేడి రాజేస్తున్నారు. దీంతో కీలక నిర్ణయం దిశగా చంద్రబాబు అడుగులు వేస్తున్నట్టు సమాచారం. అధికారం రాగానే కొందరికి కాలు నేల మీద నిలవదంటారు. సరిగ్గా అలాంటి జాబితాలోకే చేరారు కొలికపూడి. తెలుగుదేశం పార్టీ తరపున అమరావతి జాయింట్ యాక్షన్ కమిటీ నాయకునిగా గడిచిన ఐదేళ్లు ఉద్యమంలో పాల్గొన్నారాయన. ఎస్సీ కమ్యూనిటీకి నాయకత్వం వహించారు. అమరావతికి భూములిచ్చిన రైతులకు అండగా నిలిచి పోరాటాల్లో పాల్గొన్నారు. అందుకు కృతజ్ఞతగా Chandrababu Naidu తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సీటు ఇచ్చి గెలిపించారు. ఇరవై సంవత్సరాల తర్వాత మొదటిసారిగా TDP తిరువూరులో గెలిచింది. అందులోనూ ఆయన ఎవరో తెలియకుండా అక్కడి ప్రజలు గెలిపించారు. నిజానికి తిరువూరు సీటు ఆయనకు కేటాయించే వరకు ఆయన గురించి నియోజకవర్గ ప్రజలకు తెలియకపోయినా జగన్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత నియోజకవర్గంలో కొలికపూడికి బాగా కలిసొచ్చింది. తిరువూరులో కమ్మ, ఇతర సామాజిక వర్గాలకు చెందిన వారు కూడా ఎక్కువగానే ఉన్నప్పటికీ ఎస్సీ రిజర్వుడు నియోజకవర్గం కావడంతో కొలికపూడి శ్రీనివాసరావును తిరువూరు టికెట్ వరించింది. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇదే శాపమైంది. తిరువూరు TDP నాయకులు, కార్యకర్తలు వాపోతున్నారు. ఎమ్మెల్యే కొలికపూడి మట్టి, ఇసుక అమ్ముకుంటున్నారని ఒక ప్రముఖ పేపర్లో రాయడంతో ఆ వార్త చూసిన ఎమ్మెల్యే ఆగ్రహంతో ఊగిపోతూ ఆ పాత్రికేయుడిపై ఊగిపోయారు. నేను మట్టి తవ్వుకుంటే నీకేంట్రా బాధ అంటూ నోటికొచ్చినట్టు తిడుతూ రెచ్చిపోయారు. జర్నలిస్టుపై జరిగిన దౌర్జన్యాన్ని సీరియస్గా తీసుకున్న పాత్రికేయ సంఘాలు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి అర్జీ ఇవ్వగా జర్నలిస్టులకు అండగా తమ పార్టీ ఉంటుందని, విలేకరులు ఎవరూ అధైర్యపడొద్దని బాబు హామీ ఇచ్చారు. మరోవైపు తిరువూరు నియోజకవర్గంలోని చిట్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావుపై ఎమ్మెల్యే తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో అతని భార్య కవిత మనస్తాపానికి గురై ఆత్మహత్యా యత్నం చేశారు. సకాలంలో ఆసుపత్రికి తరలించడంతో ఆమె ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. ఈ ఘటనతో సర్పంచ్తో సహా ఇతర TDP నాయకులు ఆమెకు చికిత్స జరుగుతున్న ఆసుపత్రి ముందే ధర్నాకు దిగారు. తిరువూరు నియోజకవర్గంలో జరుగుతున్న వరుస పరిణామాలు తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో చెడ్డ పేరు తెచ్చిపెట్టే విధంగా ఉన్నాయని భావించి దీనిపై TDP విచారణ చేపట్టింది.
ఇందులో భాగంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పనితీరుపై నియోజకవర్గంలోని ముఖ్య నాయకులందరికీ TDP కేంద్ర కార్యాలయ కాల్ సెంటర్ నుంచి ఫోన్ కాల్స్ వెళ్ళాయి. ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, అందరినీ కలుపుకుని వెళ్తున్నారా లేదా అనే అంశంపై ప్రశ్నలు వేశారు. చిట్యాల సర్పంచ్ వ్యాఖ్యలను మీరు సమర్థిస్తున్నారా అంటూ ప్రజల అభిప్రాయాన్ని సేకరించారు. తిరువూరులో జరుగుతున్న పరిణామాలను తెలుసుకున్న చంద్రబాబు ఎమ్మెల్యేలను పక్కన పెట్టి మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ను ఇన్ఛార్జిగా నియమించారని, కొలికపూడిపై వస్తున్న వరుస ఆరోపణలపై నివేదిక ఇవ్వాలని కూడా కృష్ణప్రసాద్ను పార్టీ ఆదేశించినట్టు సమాచారం. అయితే తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా తనకు బాధ్యతలు అప్పజెప్పారని వస్తున్న వార్తలను Vasantha Krishna Prasad ఖండించారు. సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న వార్తల్లో నిజం లేదని, అలాంటి వార్తలను ఎవరూ నమ్మొద్దని ఆయన స్పష్టం చేశారు. జరుగుతున్న వరుస పరిణామాల నేపథ్యంలో కొలికపూడి ఏ విధంగా స్పందిస్తారు, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, పార్టీ అతనిపై సస్పెన్షన్ నిర్ణయం తీసుకుంటుందా లేక వార్నింగ్ ఇచ్చి వదిలేస్తుందా అనేది అధికార పార్టీలో ఆసక్తికరంగా మారింది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.